సో ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. సో ఇక్కడ మనకి రేషన్ కార్డు సింగిల్ మెంబర్ సంబంధించి అయితే మీకు మేము ముందుకు తీసుకొస్తున్నానండి. సింగిల్ మెంబర్ కార్డ్ అంటే ఒక రేషన్ కార్డులో ఒక ముసలావిడ, వితంతువు, కోడలు, అలాగే మనవరాలు, మనవడు కానీ ఉంటే కనుక కార్డు విభజించవచ్చా అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో హౌస్ హోల్డ్ సర్వేలో వాళ్ళిద్దరు విడివిడిగా ఉంటే కనుక కొత్త కార్డు అయినా పెట్టుకోవచ్చు అండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి అత్త కోడలు వితంతువులు ఉండి పిల్లలు లేకపోతే గిన వేరే వేరే కార్డులు ఇవ్వచ్చా అని చెప్పేసి కూడా కొంతమందికి డౌట్స్ రావచ్చు. సో అలాంటి కేసెస్ కూడా ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో విడివిడిగా ఉంటే గిన మనం కొత్త కార్డు అనేది ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు చేసే కేసెస్ ఏంటంటే వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో విడివిడిగా ఉన్నారు అంటే ఇక్కడ మనకి అత్త కోడలు అలాగే వితంతు ఉండి పిల్లలు లేకపోతే వేరే వేరే రేషన్ కార్డు ఇవ్వచ్చు అనే ప్రాసెస్లో భాగంగా సో ఇక్కడ వీళ్ళిద్దరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరువేరుగా ఉన్నారండి. వీరికి మనం కార్డు అనేది ఇవ్వచ్చు. ఇక్కడ నేను న్యూ రైస్ కార్డు అనేది క్లిక్ చేసి ఇక్కడ ఎవరైతే మనకి కార్డు సపరేట్ కావాలి స్ప్లిట్టింగ్ సంబంధించి అనుకుంటారో, అంటే సింగిల్ మెంబర్కి సంబంధించి ఇందులో కూడా కొన్ని ఆప్షన్స్ చూపిస్తాను మీకు. సో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మన యొక్క రేషన్ కార్డు అనేది పొందవచ్చండి. సో ఖచ్చితంగా ఈ రెండు కేసెస్ మాత్రమే ఈ రేషన్ కార్డు పెట్టడానికి ఉంటుంది. అలాగే మనకి అన్మ్యారీడ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో యాభై ఏళ్ళు ఉంటే కనుక డైరెక్ట్గా కార్డు అయితే రావడం జరుగుతుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి అత్త కోడలు, వితంతు, అలాగే పిల్లలు ఉంటే గిన వాళ్ళకి మటుకు కార్డు వేరు కావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ ఉండాలి. అలాగే ఒక కార్డులో ఒక ముసలావిడ, వితంతు, కోడలు, మనవడు కానీ మనవరాలు ఉంటే గిన కార్డు విభజించవచ్చు అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సపరేట్ ఉండాలండి. సో ఈ విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. సో ఒకవేళ కార్డు అనేది సపరేట్ చేయొచ్చు, బట్ ఏదైనా పథకాలు రావాలంటే గిన మీకు రావన్నమాట. అంటే పింఛన్ అప్లై చేసుకోవాలన్నా, అలాగే ఏమన్నా మన పథకాల స్కీమ్స్కు లబ్ధి పొందాలంటే గిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ ఉండాలి. కార్డు అనేది విభజించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాసెస్ చేయాలంటే ఖచ్చితంగా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వీఆర్ఓ సార్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్గా ఉంటే గిన ఎటువంటి ప్రాబ్లం లేదండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ లేకపోతే గిన ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. సో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ యొక్క పరిమితి తీసుకొని, సమ్మతి తీసుకొని మీరు ఈ కార్డుని స్ప్లిట్ చేసుకోవచ్చు. అంటే త్రీ మెంబర్స్ ఉంటే మనం స్ప్లిట్ చేసుకోవచ్చు అనమాట, అంటే సింగిల్ మెంబర్కి. సో నేను ఇక్కడ డీటెయిల్స్ అని ఇస్తున్నాను. సో మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వీడియోని తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో నేను డీటెయిల్స్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా మనం డీటెయిల్స్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ రావడం జరుగుతుంది. మనకి ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఇవ్వాలి. అలాగే మనం ఏ వృత్తి చేస్తామని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్కీమ్ ఎలిజిబిలిటీ. స్కీమ్ ఎలిజిబిలిటీలో మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, సో ఉంటే కానీ అప్లై చేయాల్సి ఉంటుంది. లేకపోతే గిన మీకు సిక్స్ డే బ్యాలెన్స్ సంబంధించిన ఉన్నా కూడా ఇబ్బంది అవుతుందన్నమాట. అలాగే క్లస్టర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అందులో మనకి డీటెయిల్స్ క్లస్టర్ రావడం జరుగుతుంది. ఏ సచివాలయంలో మ్యాపింగ్ ఉన్నారు, అలాగే వారి యొక్క సిక్స్ డే బ్యాలెన్స్ సంబంధించి గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి Single member card click చేస్తే వెంటనే దాదాపుగా మనకి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి ట్రాన్స్జెండర్ సంబంధించి, అలాగే ఇక్కడ మనకి unmarried and above fifty years above age ఉన్న వాళ్ళంటే యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు, పెళ్లి కాకుండా యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకి కార్డు అనేది పొందవచ్చు. అలాగే ఇక్కడ మనకి విడో ఫీమేల్ సంబంధించి విడో అయ్యిండి ఎవరు లేకుండా, అంటే పిల్లలు కూడా చిల్డ్రన్స్ కూడా లేకుండా వాళ్ళకి కార్డు అనేది పొందవచ్చు అండి. అలాగే విడో సంబంధించి మేల్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా విడో అయ్యిండి వాళ్ళు మేల్ పర్సన్స్ పిల్లలు లేకుండా గిన కార్డు అనేది పొందవచ్చు. సో ఇలాంటి కేసెస్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. So house hold mapping separate separate ఉంటే కనుక ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి కంప్లీట్ ప్రాసెస్ అనేది వర్క్ అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు ఈ కార్డు అనేది మనం సపరేట్ చేసినా కూడా వీళ్ళకి ఎటువంటి పథకం అనేది రావు. సో సపరేట్ చేయాలంటే ఖచ్చితంగా సంబంధిత అధికారులను, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళని కన్సల్ట్ అవ్వాలండి. సో అక్కడ కన్సల్ట్ అయితే మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కేసెస్ అనేది ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో అందుకోసం మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను. సో నేను ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. టీ నెంబర్ అయితే వస్తుంది. ఈ టీ నెంబర్ ద్వారా మనం ఈకేవైసీ చేయాల్సి ఉంటుందండి. సో సింగిల్గా ఉన్న వాళ్ళకి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా విఆర్ఓ ద్వారా ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం సింగిల్ పర్సన్కి కార్డు అప్లై చేస్తున్నాం. అలాగే కొత్తగా అప్లై చేసి సింగిల్గా ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా విఆర్ఓ తొంభై ఐదు తీసుకోవడం జరుగుతుందండి. ఖచ్చితంగా విఆర్ఓ తొంభై వేస్తేనే మీకు వర్క్ అవుతుంది. సో ఇదండి ఈ వీడియోలో అంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.